నుండి రేపు విశే విశేష విష సంస్కృతి వాలంటీర్ డే అనేది సంస్కృతి మన సంస్కృతిలో భాగంగా మన సంస్కృతిని ఖరాబ్ చేయడానికి వచ్చిన సంస్కృతి. దీన్ని ఎవరు కూడా దీన్ని వా వాడకూడదని, ఈ ఏదో పెళ్ళి పెళ్ళి లవర్స్ డే అని చెప్పేసి దీన్ని ఒక అపోహల పడి ఎవరు ఆ ఉచ్చులో పడద్దు. ఎందుకంటే తర్వాత పర్యవసానాలకు మీరు బాధ్యులు కావాల్సి వస్తుంది. దాని గురించి మా పిల్లలు చెప్తారు, ఏ ఏం చేయాలి, ఏం చేయొద్దు, చేస్తే ఏమవుతుంది అనేది మా కార్యకర్తలు చెప్తారు.
అందరికీ జై శ్రీరామ్. రేపు ఈ వాలంటైన్స్ డే అనేది మనం ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవాలని చాలామంది నిర్ణయిస్తు నిర్ణయించడం వలన మన ఇండియాలో కూడా దీన్ని బాగా ఉధృతంగా నిర్వహిస్తున్నారు. దానికి మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే అది మన సంస్కృతి కాదు కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ప్రేమను వ్యతిరేకించడం మా ఉద్దేశం కాదు, ఓన్లీ ఇటువంటి సంస్కృతిని వ్యతిరేకించడం మా ఉద్దేశం. కాబట్టి యువతులు యువకులందరూ దేశం కోసం పోరాడే సైనికుల గురించి ఆలోచించండి. ఎందుకంటే దేశ సైనికుల వల్లనే మనం ఈ ఈ మాత్రం సుఖ సంతోషాలతో మనం ఉంటున్నాం. ఈ దేశం కాపాడబడుతుంది దేశ సైనికుల వల్ల. కాబట్టి దేశ సైనికులు ఆ రోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు అమరులైన పుల్వామా దాడిలో అమరులైన వీర సైనికులకు మేము నివాళులర్పించడానికి ఆ రోజును ఎంచుకున్నాం. కాబట్టి మీరు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని వీర సైనికులకు నివాళులు అర్పించాలని కోరుతున్నాం. అంతే తప్ప ఈ విశ్వ సంస్కృతిని మీరు పాటించి దాంతో ఈ పార్కులలో తిరగడం, అదే రోజు ఈ ప్రేమికుల రోజు అని అన్ని పార్కులలో తిరగడం చేయకండి. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. దాన్ని చేయొద్దని మనవి చేస్తూ మళ్ళొకసారి మనవి చేస్తున్నాం. మీరు దీన్ని దేశం కోసం వాళ్ళ సైనికులు నివాళులు అర్పించండి. అది మేము చేసే విజ్ఞప్తి. పార్కులో పార్కులలో తిరగకండి. ఆ తిరిగితే దానికి తగ్గట్టు తగిన చర్యలు ఉంటాయని మేము చెప్తున్నాం. మేము.
అందరికీ ఈ యొక్క కార్యక్రమం Valentine February fourteenth Valentine Day అనేది బ్లాక్ డే. ఈ యొక్క తేదీ రోజు నలభై నలభై మంది వీర జవాన్లు మరణించారు. ఈ యొక్క కార్యానికి ఇటువంటి ఇంతమంది వీర జవాన్లు మనల్ని వదిలేసి బార్డర్లో ఉండి చేస్తున్నారంటే వాళ్ళకు ఒక నివాళి ఇవ్వాలని కోరుతూ బజరంగ్ దళ్ తెలుపుతుంది. అదేవిధంగా పార్క్లో కానీ కాలేజ్లో కానీ అక్కడక్కడ ఇటువంటి వాటిలలో తిరిగే వాళ్ళని మేము ఖండిస్తున్నాం.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు సాధ్విక్ వర్మ. ఏ రేపే రేపు ఏదైతే వ్యాలంటైన్స్ డే అని ఉన్నదో దాన్ని మన సంస్కృతి హండ్రెడ్ పర్సెంట్ దాన్ని వ్యతిరేకించాలి. ఎందుకంటే అది మన మన సంస్కృతి కాదు, మన దినం కాదు. అంటే మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన సైనికులు ఎంతోమంది ఉన్నారు. అలాగే మన రేప రేపటి రేపటి దినాన మనం బ్లాక్ డేగా సెలబ్రేట్ చేసుకోవాలి. అంతేకాకుండా మన ఎవరైతే యూత్ వ్యక్తులు ఉన్నారో ఈ మధ్యలో చాలా చాలా రోజుల నుంచి మనం చూస్తున్నాం, లవ్ జిహాద్ కానీ మత మతపరమైన పెళ్ళిళ్ళు చేసుకోవడం, అంటే అన్య మతస్థులను పెళ్లి చేసుకోవడం కానీ ఇవన్నీ చాలా వరకు చూస్తున్నాం. దీనివల్ల మనకు జరిగే అంటే లాస్ ఏంటిదంటే, ఇప్పుడు మన ఏదైతే కల్చర్ ఉన్నదో దాన్ని కంప్లీట్గా తుంగలోకి దొక్కుతున్నారు కొన్ని మతాలు మతాలు మతాలతో కలిసి. అలాగే మళ్ళీ మన ఏదైతే మన మతం యొక్క వీక్నెస్ ఉందో దాన్ని పట్టుకొని కొన్ని మతాలు దాన్ని దాన్ని ఒక శక్తిలాగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. అలాగే ఎవరైతే రేపు లవర్స్ అని చెప్పేసి రేపు తిరుగుతున్నారో రేపు తిరగకండి. ఎందుకంటే అది చాలా మంచి పద్ధతి కాదు. అలాగే దీన్ని బజరంగ్ దళ్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎలా రేపు ఎవరైనా దొరికితే మాత్రం చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతే. జై శ్రీరామ్.